ముసా అలైహిస్సలాం తూర్ పర్వతంలో నలభై రాత్రులు గడిపారు. ఆయన లేని సమయంలో బనీ ఇజ్రాయెల్ ప్రజలు అల్లాహ్ యొక్క మార్గం నుండి త్రోవ తప్పిపోయారు. ఒక సామీరనే మాంత్రికుడు, అతడు బనీ ఇస్రాయెల్ వారి అందరి బంగారు ఆభరణాలను సేకరించి వాటిని కరిగించి ఒక బంగారు ఆవు దూడను తయారు చేశాడు. ఆ బంగారు దూడ నుంచి గాలి వల్ల ఆవు అరుపు వంటి శబ్దం వచ్చేది. సమీరి చెప్పాడు, ఇదే మీ దేవుడు, ఇదే ముసా యొక్క దేవుడు. ప్రజలు అతనిని నమ్మి ఆ బంగారు ఆవు దూడను పూజించడం ప్రారంభించారు. కానీ బనీ ఇస్రాయిల్ వారు అల్లాహ్ యొక్క ఎన్నో మహిమలు చూశారు. ఫిరోన్ రాజు ఎన్నో బాధలు పెట్టెను, అల్లాహ్ దయతో బయటపడెను. అయిన బనీ ఇస్రాయిల్ ప్రజలను అల్లాహ్ అవిద్యత ఆపలేదు. సూరా అల్బకరా యాభై ఒక్క, సూరా అలారాఫ్ నూట నలభై ఎనిమిది. ముసా అలైహిస్సలాం తిరిగి వచ్చినప్పుడు ఈ దృశ్యం చూసి కోపంతో ఆగ్రహించారు. ముసా అలైహిస్సలాం సామీరి మాంత్రికుడుని శిక్షించారు. బంగారు ఆవుదూడ విగ్రహంను కాల్చి దాని బూడిదను నీటిలో కలిపారు. ప్రజలను పశ్చాత్తాపం చేయమన్నారు. బనీ ఇస్రాయేల్ ప్రజలు ప్రాయశ్చిత్తం చెందారు. బనీ ఇస్రాయేల్తో మీ ఈమాన్లో స్థిరంగా ఉండాలి, అల్లాహ్ తప్ప ఎవరినీ పూజించకూడదు, ఇదే సత్యమార్గం, ఇదే రుజుమార్గం అన్నారు. దైవ ప్రవక్తలందరూ ఒకే దైవాన్ని మైన అల్లాహ్ను పూజించమన్నారు.